ఇప్పుడు మనం ఇండస్ట్రియల్ సైకాలజీ కోసం చెప్పుకుందాం. ఇండస్ట్రియల్ సైకాలజీ అప్లైడ్ సైకాలజీలో ఇదో బ్రాంచ్ అన్నమాట. ఇప్పుడు విపరీతంగా పరిశ్రమలు అనేటటువంటివి పెరగటం వలన పరిశ్రమలకు సంబంధించేటటువంటి కార్మికుల్ని ఏ విధంగా ఎంపిక చేసుకోవాలి, ఆ కార్మికుల్ని ఏ విధంగా వారిలో మానసిక స్థైర్యాన్ని, మనోధైర్యాన్ని పెంపొందించాలి, అలాగే ఆ కార్మికులకి ఎటువంటి వసతులు అనేటటువంటివి కల్పించుకోవాలి, వాటన్నింటినీ గూర్చి కూడాను ఈ ఇండస్ట్రియల్ సైకాలజీ కోసం తెలుసుకోవాల్సినటువంటి అవసరము ఉంది. కాబట్టి ఇండస్ట్రియల్ సైకాలజీ అంటే ఏమిటి? ఇక్కడ మనోవిజ్ఞాన శాస్త్రములో ఉండేటటువంటి అంశాలను పారిశ్రామిక రంగంలోను వ్యాపార రంగంలోను పనిచేసేటటువంటి కార్మికులకి అన్వయం చేయడం అనేటటువంటిది ఈ పారిశ్రామిక మనోవిజ్ఞాన శాస్త్రంలో ఉండేటటువంటి ముఖ్యాంశం. మనోవిజ్ఞాన శాస్త్రంలో ఉండేటటువంటి అంశాలనే వీటికి కూడా ఉపయోగించుకుంటాం. కాకపోతే మనోవిజ్ఞాన శాస్త్రంలో ఉండేటటువంటి అంశాలని ఏటికి ఇక్కడ ఉపయోగించుకోవడం అనేటటువంటి జరుగుతుంది. వేటికి ఉపయోగించుకుంటాము? పరిశ్రమల్లో పనిచేసేటటువంటి కార్మికుల కోసం, వ్యాపార రంగంలో పనిచేసేటటువంటి కార్మికుల కోసం ఆ అంశాలని ఉపయోగించుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే వీటిలో ఏ ఏ అంశాలు అనేటటువంటివి ఉంటాయి పారిశ్రామిక రంగంలో? ఇప్పుడు పారిశ్రామిక రంగంలో పనిచేసేటటువంటి కార్మికుల్ని ముందుగా ఎంపిక చేసుకోవడం, సెలక్షన్ చేసుకోవడంలో మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క సహాయాన్ని తీసుకోవడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అంటే ఆ కార్మికుడు ఈ పరిశ్రమకి సంబంధించి సరిపోతాడా లేదా అనేటటువంటిది సెలక్షన్, ఎంపిక చేసుకోవడం అనమాట ఫస్ట్. నెక్స్ట్ రెండోది ఏమిటి అంటే శిక్షణ. ఎంపిక చేసుకునేటటువంటి కార్మికులకి శిక్షణ ఇవ్వడం, ట్రైనింగ్ అనమాట. ఫస్ట్ ఏంటి అంటే సెలక్షన్, రెండవది ఏమిటి అంటే ట్రైనింగ్. శిక్షణ విషయంలో కూడా ఈ మనోవిజ్ఞాన శాస్త్రం అనేటటువంటిది సహాయం చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక మూడవది ఏమిటి అంటే ప్రేరణ, మోటివేషన్. ఆ వచ్చేటటువంటి కార్మికులు మన పరిశ్రమకి లాభాలు తెచ్చేటటువంటి విధంగా, బాగా పనిచేసేటటువంటి విధంగా, పరిశ్రమని ముందుకు నడిపించేటటువంటి విధంగా వాళ్ళు పనిచేసేటట్లు, ఉద్యుక్తులు అయ్యేటట్లు, ఎప్పుడూ కూడా నిరంతరము వాళ్ళు ఉత్సాహంగా ఉండేటట్లు వాళ్ళలో మోటివేషను లేదా ప్రేరణను కలిగిస్తూ ఉండాల. ఆ ప్రేరణను కలిగించుట్లో కూడాను సైకాలజీ అనేటటువంటిది సహాయపడుతుందన్నమాట. ఇక నాలుగు ఏంటి అంటే అనుకూల పరిస్థితులు. ఈ పారిశ్రామిక రంగంలో కానీ లేదా వ్యాపార రంగంలో కానీ పనిచేసేటటువంటి కార్మికులకి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కల్పించాలి. అనుకూలమైనటువంటి పరిస్థితులు అంటే ఏమిటి? వాళ్ళు కూడా మన దగ్గర ఒక కుటుంబ సభ్యులుగా వాళ్ళ యొక్క మనస్సు అనేటటువంటిది ఉండాలన్నమాట. మాకు మా యొక్క యజమానులు చాలా బాగా చూసుకుంటున్నారు అనేటటువంటి ఒక ఆలోచన అనేటటువంటిది వారిలో రావాలన్నమాట. ఆ విధంగా రావాలి అంటే వాళ్ళకి అనుకూలమైనటువంటి పరిస్థితులు, వాళ్ళ యొక్క హెల్త్ కండిషన్స్ బాగోలేనప్పుడు వాళ్ళకి సరైనటువంటి వైద్య సదుపాయాలు అనేటటువంటివి కల్పించడం, కంపెనీకి లాభాలు వచ్చేటప్పుడు ఆ లాభాలలో ఉండేటటువంటి దానిని ఒక 10% 15% వీళ్ళకి బోనస్గా ఇవ్వడం అనమాట. అలాగే సంవత్సరంకి ఒకసారి వాళ్ళ కుటుంబానికి సంబంధించి ఎక్కడికో టూరు వెళ్ళటానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రోత్సాహకాలు అనేటటువంటివి ప్రోత్సహించడం, ఇంకా బాగా పనిచేసేటటువంటి కార్మికులకి ఉత్సాహంగా ఇంకా ఉండటానికి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి బహుమతులు అనేటటువంటివి ఇవ్వడం, ఇటువంటి పరిస్థితులని అక్కడ కల్పించేటటువంటి విధానంలో కూడాను ఈ సైకాలజీ అనేటటువంటిది ఉపయోగపడటం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అలాగే ప్రమాద నివారణలో కూడాను, ప్రమాదాలను నివారించట్లో కూడా పరిశ్రమలు అనేసరికి అవి యంత్రభూతములు కోరల తోమి అని శ్రీశ్రీ ఎప్పుడో చెప్పాడనమాట. కాబట్టి యంత్రాలు అనేటటువంటి భూతములతో వాళ్ళు నిరంతరము కూడాను పనిచేస్తూ ఉంటారనమాట. కాబట్టి అటువంటి యంత్రభూతములు వారిని ఎప్పుడు ఎలా మింగేస్తాయో తెలియదనమాట. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి నిరంతరము కూడా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉంటారు. కాబట్టి అటువంటి ప్రమాదాల బారిన పడకుండా అక్కడ ఉండేటటువంటి యంత్రాలని ఎప్పటికప్పుడు మోడిఫై చేయడము, నూతనత్వంగా ఉండేటటువంటి మంచి మోడర్న్గా ఉండేటటువంటి యంత్రాలను తేవడము, వాటిపైన వాళ్ళకి సరైనటువంటి శిక్షణ ఇవ్వడము, వాటిలో ప్రమాదాలు జరగకుండా నివారించేటటువంటి చర్యలకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడము, వీటన్నింటిలో కూడా సైకాలజీ పాత్ర అనేటటువంటిది అమోఘంగా ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ ఏంటి అంటే పరిశ్రమలలో ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఓకే, సెలక్షన్ చేశారు, శిక్షణ ఇచ్చారు, మోటివేషన్ చేస్తున్నారు, అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని వాళ్ళకి కల్పించడం అనేటటువంటిది జరుగుతూ ఉంది, ప్రమాదాలను కూడా నివారించారు. అయినప్పటికీ కూడా ఆయా పరిశ్రమల్లో లేదా వ్యాపార రంగంలో పనిచేసేటటువంటి కార్మికులకి వాళ్ళకి ఒకరికి ఒకరు సహాయపడేటట్లు వారిలో వారికి మానసికంగా దృఢమైనటువంటి బంధం అనేటటువంటిది అవసరమన్నమాట. ఆ మానసిక బంధాలు అనేటటువంటివి దృఢంగా ఉండాలి. మానసిక బంధాలు అనేటటువంటివి దృఢంగా ఉంటేనే ఆ పరిశ్రమల్లో పనిచేసేటటువంటి కార్మికుల మధ్య సామరస్యం అనేటటువంటిది ఉంటుంది. పరిశ్రమల్లో పనిచేసే, వ్యాపార రంగంలో పనిచేసేటటువంటి ఆ కార్మికుల మధ్య సామరస్యం అనేటటువంటిది ఎంత ఎక్కువగా ఉంటే ఆ టీం వర్క్ అనేటటువంటిది అక్కడ అంత ఎక్కువగా జరుగుతుంది. టీం వర్క్ అనేటటువంటిది ఎంత బాగా ఉంటే ప్రోడక్ట్ అనేటటువంటిది అంత బాగా వస్తుందన్నమాట. కాబట్టి వీటన్నింటి మీద కూడాను ఎటువంటి వారిని ఎంపిక చేయాలి, ఏ విధమైనటువంటి శిక్షణ ఇవ్వాలి, వారికి ఏ విధమైనటువంటి సదుపాయాలు కల్పించాలి, వారికి ప్రమాదాలు జరగకుండా ఏ విధంగా నివారించుకోవాలి, వారిలో సామరస్యాన్ని ఏ విధంగా పెంపొందించుకోవాలి, వారిలో నిరంతరము కూడా ఉత్సాహంగా ఉండేటట్లు వారిని ఏ విధంగా మన పరిశ్రమకు ఉపయోగించుకోవాలి అనేటటువంటి ప్రతి అంశాన్ని కూడాను మనోవిజ్ఞాన శాస్త్రము నుంచి తీసుకొని ఈ పారిశ్రామికంగా ఆ కార్మికులకి ఉపయోగించుకునేటటువంటి శాస్త్రమే పారిశ్రామిక వైజ్ఞానిక శాస్త్రం, మనోవైజ్ఞానిక శాస్త్రము. దీనిని ఇండస్ట్రియల్ సైకాలజీ అని అంటామన్నమాట. కాబట్టి ఇండస్ట్రియల్ సైకాలజీ అనేటటువంటిది ఈరోజు అత్యంత ప్రాముఖ్యతను కలిగి ఉండేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి మనోవైజ్ఞానిక అప్లైడ్ సైకాలజీ. ఓకే, ఇది మనకి పారిశ్రామిక మనోవైజ్ఞానిక శాస్త్రంకు సంబంధించి. ఇక నెక్స్ట్ ఏమిటి అంటే క్లినికల్ సైకాలజీ. క్లినికల్ సైకాలజీ అంటే చికిత్సా మనోవిజ్ఞాన శాస్త్రము. చికిత్స మనోవిజ్ఞాన శాస్త్రము. అసలు ఈ చికిత్స అనేటటువంటిది ఎవరికి అవసరం? చికిత్స అనేటటువంటిది ఎవరికి అవసరం అనేటటువంటిది మనం ఇక్కడ ముందుగా తెలియాలన్నమాట. చికిత్స అనేటటువంటిది ఎవరికి అవసరము? ఏ వ్యక్తులైతే తమ యొక్క పరిసరాలతో సర్దుబాటు అనేటటువంటిది చేసుకోలేరు, ఏ వ్యక్తులైతే తన చుట్టూ ఉండేటటువంటి పరిస్థితులని అవగాహన చేసుకోలేరు, అటువంటి వ్యక్తులకి చికిత్స చేయడం అనేటటువంటిది అవసరం. మరి అటువంటి వ్యక్తులకి చికిత్స చేయాలి అంటే ఆ చికిత్సకి మన మనోవిజ్ఞాన శాస్త్రములో ఉండేటటువంటి సిద్ధాంతాలని, సూత్రాలని మనం ఉపయోగించుకోవాలి. ఆ విధంగా ఉపయోగించుకుంటే అది చికిత్స మనోవిజ్ఞాన శాస్త్రము అవుతుందన్నమాట. ప్రతి వ్యక్తికి కూడా సమాజంలో కొన్ని పరిస్థితులు అనేటటువంటివి, వ్యతిరేక పరిస్థితులు అనేటటువంటివి ఎదురవుతుంటాయి. ఆ వ్యతిరేక పరిస్థితులు అనేటటువంటివి ఎదురయ్యేటప్పుడు వాళ్ళు ఏ విధంగా సర్దుబాటు చేసుకోవాలి అనేటటువంటిది కూడా వాళ్ళకి తెలవదనమాట. కాబట్టి పరిసరాలలో సర్దుకుపోవటంలో కొన్ని సమస్యలు అనేటటువంటి వాళ్ళకి ఎదురవుతాయి అన్నమాట. అటువంటి సమస్యల నుంచి వాళ్ళకి బయటికి నెట్టడానికి తోడ్పడేటటువంటి సైకాలజీ క్లినికల్ సైకాలజీ అనమాట. ఆ పరిస్థితుల నుంచి, ఆ సమస్యల నుంచి వారిని బయటపడేటటువంటి ప్రయత్నం చేయటంలో ఇది సహాయం అనేటటువంటిది చేస్తుంది. అయితే ఈ క్లినికల్ సైకాలజీ అనేటటువంటిది ఏ ఏ అంశాలను అధ్యయనం అనేటటువంటిది చేస్తుంది? క్లినికల్ సైకాలజీ ఏ ఏ అంశాలను అధ్యయనం చేస్తుంది? Very important. మన పాఠశాలకు వచ్చేటటువంటి విద్యార్థులు కూడాను పక్కుండేటటువంటి విద్యార్థితో కొంతమంది కలవలేరు, ఉపాధ్యాయునితో కొంతమంది మాట్లాడలేరు, కొంతమందికి సిగ్గు ఎక్కువ, కొంతమందికి బిడియం ఎక్కువ. ఈ పరిస్థితులన్నింటినీ కూడా ఉపాధ్యాయుడు గమనిస్తూ ఉండాలన్నమాట. అయితే ఈ క్లినికల్ సైకాలజీ అనేటటువంటిది ఉపాధ్యాయునికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, లేదా ఈ క్లినికల్ సైకాలజీ ఏ ఏ అంశాలని అధ్యయనం చేస్తుంది అనేటటువంటి అంశాలని మనం ఇప్పుడు తెలుసుకుంటే, క్లినికల్ సైకాలజీ ఏ ఏ అంశాలను అధ్యయనం చేస్తుంది అంటే సామాజిక జీవితంలో జరిగేటటువంటి సంఘర్షణలను, ఒత్తిడులను, వ్యాకులతలను, నాడీ రుగ్మతలను. చూడండి, వ్యాకులతలను, నాడీ రుగ్మతలను, సమాజంలో ఏర్పడేటటువంటి సంఘర్షణలను, అలాగే వ్యక్తిలో ఏర్పడేటటువంటి సంఘర్షణలను, హిస్టీరియా, సైకో ఎనాలిసిస్, సైకోసిస్ మొదలైనటువంటి రోగాలను, సైకోసిస్ మొదలైనటువంటి రోగాలు, నాడీ రుగ్మతకు సంబంధించినటువంటి రోగాలు, వ్యాకులతకు సంబంధించేటటువంటి రోగాలు, సమాజంలో ఉండేటటువంటి వ్యక్తులతో కలవలేనటువంటి తనము, వీటన్నింటిపైన కూడాను ఇది అధ్యయనం చేయడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి క్లినికల్ సైకాలజీ క్రింది వానిలో ఏ ఏ అంశాలను అధ్యయనం చేస్తుంది? నాడీ రుగ్మతల గూర్చి అధ్యయనం చేస్తుంది, సైకోసిస్కు సంబంధించి అధ్యయనం చేస్తుంది, వ్యాకులతకు సంబంధించి అధ్యయనం చేస్తుంది. ఈ అంశాలన్నింటినీ కూడా మన వ్యక్తిలో జరిగేటటువంటి సంఘర్షణలు, అలాగే వ్యక్తి సమాజంతో పడేటటువంటి సంఘర్షణలు, వీటన్నింటినీ కూడా కూలంకుషంగా అధ్యయనం చేస్తుంది ఏది అంటే క్లినికల్ సైకాలజీ. కాబట్టి క్లినికల్ సైకాలజీ మీద కూడా ఉపాధ్యాయుడికి సరైనటువంటి అవగాహన ఉండాలి. మన తరగతికి వచ్చేటటువంటి విద్యార్థుల్లో ఇటువంటి రుగ్మతలు ఉండేటటువంటి విద్యార్థులు కూడా ఉంటారు కాబట్టి వాటిని మనం పరిశీలించవలసినటువంటి అవసరం అనేటటువంటిది ఉంది.